Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మందికి కూడా మూత్రం ద్వారా వీర్యం పోతుంది, శుక్ర నష్టం అనేది జరుగుతుంది, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతుంటారు. నేను చెప్పే ఈ సమస్యలు అనేవి దాదాపుగా చాలా మందికి ఎక్కడో సందర్భంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అవుతుంటుంది. సాధ్యమైనంత వరకు నేను చెప్పిన చిట్కాలని వీలుంటే మీరు ఒక బుక్ లో రాసుకోండి, ఏదో ఒక సందర్భంలో తప్పకుండా అవి ఉపయోగపడతాయి కూడా. ఓకేనా? ఈ మూత్రం ద్వారా వీర్యం లాగా తెల్లగా పోతుంది, దాన్ని శుద్ధ కట్టు అంటారు. ఓకేనా? మూత్రం ద్వారా వీర్యం పోవడాన్ని శుద్ధ కట్టు అంటారు. ఈ శుద్ధ కట్టు అనేది చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రోటీన్, ఒక విటమిన్ లాస్ లాంటిది అన్నట్టు. దీన్ని సమస్య అనేది దేని వల్ల వస్తుందని మనం ఖచ్చితంగా చెప్పకపోయినప్పటికీ దీన్ని క్యూర్ చేసుకోవడానికి మాత్రం చక్కని చిట్కాలు మాత్రం ఉంటాయి. ఓకేనా? సో ఆ చిట్కా ఏంటి, అది ఎలా వాడాలో మనం తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ విషయంలో వచ్చేసి గంధ కచోరాలు అనేవి చౌదాపుడి దుకాణాల్లో లభిస్తాయి. ఓకేనా? మీరు గంధ కచోరాలు అని అడిగితే వాళ్ళు ఇస్తారు. గంధ కచోరాలను కొద్దిగా అంటే సుమారుగా ఒక 50 గ్రాములుగా తీసుకొని మెత్తగా దంచి పొడి చేసుకోండి. ఓకేనా? దీనికి సమానముగా కండ చక్కెరని పటిక బెల్లం అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని కూడా మెత్తగా దంచి పొడి చేసుకొని ఈ గంధ కచోరాలు పటిక బెల్లము రెండు కలిపి మిక్స్ చేసుకొని రోజు ఒక పావు చెంచా మోతాదులో ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి నీటితో తీసుకుంటూ ఉండాలి. ఒక పావు చెంచా మోతాదుతో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటి ఒక గ్లాసు, మామూలుగా టీ గ్లాస్ కన్నా కొంచెం పెద్ద గ్లాసులో గోరువెచ్చటి నీటిలో, బాగా వేడిగా ఉండదు, గోరువెచ్చటి నీటిలో ఒక పావు చెంచా మోతాదులో కనుక రోజు తీసుకుంటూ వేడి సంబంధించిన పదార్థాలు, నాన్ వెజ్లు, డ్రింకింగ్, ఆమ్లెట్లు, సిగరెట్లు, మత్తు పదార్థాలు ఇవన్నీ పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళను అధికంగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ నష్టం అనేది, ఈ శుక్ర నష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. టైం టు టైం మంచిగా తిని కొంచెం రెస్ట్ తీసుకోవడం మాత్రం కంపల్సరీ. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి. మీరు కనుక మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.